అందరికి నమస్కారం ఏదో ప్రచార పేరెలాగా లేదండి లాగా ఉంది నాకైతే ఇవాళ నేను ఒక గురువుకి శిష్యుడిలా రాలేదు ఒక మామగారికి అల్లులాగా రాలేదు ఒక సేననికి సైనికులాగా వచ్చాను సైనికుల్లా వచ్చాను ఆ సేన కోసం సైనికులాగా వచ్చా కాబట్టి మీరందరూ దయచేసి మే పదకొండు ఏం చేస్తారు పోవాలి ఏం మోగిపోవాలి ఓట మోగిపోవాలి ఓటు మోగిపోయి ఫ్యాన్ ఆగిపోవాలి ఆ పక్క అయితే మీరు చూపించారబ్బా ఏమీ చేయకుండానే మామగారు మీ కోసం నిలబడ్డారు మీరు ఒక్కసారి ఒక్కసారి మీ కడప దాటి వచ్చి మీ ఓటు వేయండి రాజు క్లాసుకి ఓటు వేయండి మీ కోసం నిలబడతాను ఆయనతో ఆయన కంటే ముందర మేము ఉంటాం మీరు ఉంటారా నిలబడలా అనుపలా ఉంటుంటే మిమ్మల్ని అందరం ఇలా కలుసుకోవడానికి చాలా ఆనందంగా ఉంది అలాగే మిమ్మల్ని ఎప్పుడు కలుసుకుంటూనే ఉంటాను సో దయచేసి మీరందరూ కలిసి ఓటు వేసి పెరిగి రాజు క్లాసుకే మన ఓటు కూటమికే మన సపోర్టు బ్యాలెట్ నంబర్ ఫోర్ మనకు ఓటు గుర్తు అయ్యాలి థ్యాంక్